స్థానిక రామ్మూర్తి నగర్ ఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో ఆదివారం జరిగిన సింహపురి కార్తీక దీపోత్సవ సమితి విస్తృత స్థాయి సమావేశంలో నవంబర్ ఐదు, ఆరు, ఏడు తేదీలలో స్థానిక ఇరుకళల పరమేశ్వరి శ్రీ స్వర్ణలింగేశ్వర స్వామివారి దేవస్థానాల స్వర్ణాల చెరువు గణేష్ ఘాట్ వద్ద జరిగే మహాకార్తీక దీపోత్సవం కార్యాచరణ గోడ పత్రికల ఆవిష్కరణ జరిగింది. అధ్యక్షులు డాక్టర్ కె వెన్నెల మాట్లాడుతూ నెల్లూరు నగరంలో జరిగే మహాకార్తీక దీపోత్సవం కార్యక్రమం తెలుగు రాష్ట్రాలలో ఆధ్యాత్మిక కేంద్రంగా ఏర్పడిందన్నారు. సుమారు లక్ష మంది మహిళలచే దీపోత్సవ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారని, ఈ సంవత్సరం నవంబర్ ఐదు, ఆరు, ఏడు తేదీలలో ఘనంగా నిర్వహించుకునేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామని ఆమె తెలిపారు. ప్రతి కార్యకర్త నగరంలోని హిందువులై ఇంటింటికి వెళ్లి కార్తీక దీపోత్సవానికి ఆహ్వానిస్తున్నారన్నారు.
వంద మందితో మొదలైన ఈ కార్యక్రమం గత తొమ్మిది సంవత్సరాల నుంచి నిర్విరామంగా జరుగుతూ కొన్ని వేల సంఖ్యలో కార్తీక దీపోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు సింహపురి ప్రజలు. కార్తీక మాసంలో అంటే మాసం మొత్తం కూడా ఎంతో పవిత్రమైనది, హరిహరులకు ఎంతో విశిష్టమైనది. అందులో కార్తీక పౌర్ణమి అంటే చెప్పనవసరం లేదు. ఉదయం నుంచి జరిగే కార్యక్రమాలు అయితే ఏమి, పూజలు, ఉపవాసాలు, దీపదానాలు, కళ్యాణాలు ఏవైతే ఏమి ఆ రోజంతా కూడా విశేషంగా జరుపుకుంటారు. అలాంటిది మనకి స్వర్ణాల చెరువు మన నెల్లూరు అదృష్టమో ఏమో చెప్పలేము, కానీ స్వర్ణాల చెరువు మన ఇరుకళల పరమేశ్వరి దేవి పాదాల వద్ద స్వర్ణలింగేశ్వర స్వామి గుడి ఈ మధ్యనే నిర్మించుకోవడం జరిగింది. రెండు సంవత్సరాల క్రితం నిర్మించుకోవడం జరిగింది. అక్కడ స్వర్ణాల చెరువు ఉండబట్టి మనము గత పది సంవత్సరాల నుంచి తొమ్మిది పది సంవత్సరాల నుంచి కూడా దీప కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ఎంతో మహోన్నతంగా చేసుకుంటున్నాము. గత సంవత్సరం చూస్తే వర్షం వచ్చినప్పటికీ కూడా ఏమాత్రం కూడా కొంచెం కూడా జనం తగ్గకుండా ఇంకా ఎక్కువగా ఉత్సాహంతో ఆ స్వర్ణలింగేశ్వర స్వామికే ఇంకా అభిషేకం చేస్తున్నట్టుగా జనాలు ఇంకా ఎక్కువ సంఖ్యలో వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సంవత్సరం కూడా ఉదయం గోపూజతో ప్రారంభమైనటువంటి నవంబర్ ఐదు కార్తీక పౌర్ణమి రోజున ఉదయాన్నే నాలుగున్నర ఐదు గంటలకు గోపూజతో కార్యక్రమాలు బిగినవుతాయి. తర్వాత తో చేసిన జ్యోతిర్లింగాల్లో ఒకటి ఒకటి మట్టితో తయారు చేసి స్వయంగా తయారు చేసుకుని ఆ స్వామికి ఆ లింగానికి స్వహస్తాలతో మనం అభిషేకం చేసుకుంటాము, పూజలు చేసుకుంటాము, హోమ రుద్ర హోమాలు, అలాగే ఒకే వేదిక పైన శివపార్వతుల కళ్యాణాలు, వెంకటేశ్వర స్వామి కళ్యాణము, సత్యనారాయణ స్వామి కళ్యాణము చేసుకుంటాము. ఈసారి దంపతులను కూడా కూర్చోబెట్టి కళ్యాణాలు చేయించాలని అనుకుంటున్నాము. సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. సాయంత్రం నాలుగు గంటలకి కోలాటాలతో భక్తజన బృందాలతో ఊరేగింపుగా తీసుకెళ్తాము. అలాగే తెప్పోత్సవ కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం కాశీలో ఉండే పెద్ద పెద్ద మహామహుల చేత గంగాహారతి విశేషంగా జరపబోతున్నాము. తర్వాత సాంస్కృతిక సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రవచనాలకి సినీ గేయ రచయిత అనంత శ్రీరామ్ గారు విచ్చేయి ఉన్నారు. ఉదయం నుంచి రాత్రి వరకు జరిగే ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా భక్తులందరూ విశేషంగా వచ్చి ఆ రోజంతా శివయ్య నామస్మరణతో సింహపురి ప్రజలు అందరూ కూడా భక్త జన సందోహంతో ఉంటారని అనుకుంటున్నాము. అలాగే నవంబర్ ఆరో తేదీ, ఏడో తేదీ స్వర్ణలింగేశ్వర స్వామి దేవాలయం వార్షికోత్సవం సందర్భంగా జరిగే కార్యక్రమాలని కూడా ఈ మూడు రోజులు కూడా భక్తులందరూ విశేషంగా వచ్చి భక్తులు శివయ్యను తరించుకోవాలని కోరుకుంటున్నాము.
సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో తొమ్మిది సంవత్సరాలుగా కార్తీక మహాదీపోత్సవ కార్యక్రమం అనేది ప్రతి కార్తీక పౌర్ణమి నాడు ఎంతో వైభవోపేతంగా ఈ నెల్లూరు గ్రామదేవత అయినటువంటి ఇరుకళ్ళ పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత ఉన్నటువంటి స్వర్ణాల చెరువు, గణేష్ ఘాట్ మరియు దీపోత్సవ ఘాట్లో ఎంతో భక్తజన రంజకంగా జరుగుతూ ఉన్నది. ఈ సంవత్సరం కూడా నవంబర్ ఐదున కార్తీక పౌర్ణమి రానున్నది. ఆ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లు చర్చించుకోవడానికి ఈనాడు ఒక మూడు వందల మంది మహిళా మూర్తులతో ఎన్ఆర్ రెసిడెన్సీ రామ్మూర్తి నగర్లో సమావేశం అనేది జరు జరపడం జరిగింది. ఈ సంవత్సరం కార్యక్రమము పొద్దున గోపూజతో మొదలై ఎన్నో కళ్యాణాలు, తాత్కాలిక శివలింగ ప్రతిష్ట, వాటికి అభిషేకాలు అన్నీ జరుగుతాయి. అలాగే హోమాలు ఉంటాయి. ఒకే వేదిక మీద దేవతామూర్తుల కళ్యాణోత్సవాలు జరుగుతాయి. సాయంత్రం కార్యక్రమము ఉత్సవాలు ఉంటాయి. ఆ తర్వాత కార్తీక గంగా హారతి కార్యక్రమము.
పురాతన స్వర్ణలింగేశ్వర స్వామి దేవస్థానాన్ని గత సంవత్సరం పునర్నిర్మాణం చేసుకొని ఆ దేవస్థానం మా ఇరుకళల పరమేశ్వరి దేవస్థానం అలాగే గణేష్ ఘాట్ ఆధ్వర్యంలో అందరూ కూడా మనం కార్తీక దీపోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడానికి నెల్లూరు పుర ప్రజలందరినీ ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా మనం స్వర్ణలింగేశ్వర స్వామి దేవస్థానం పురాతనమైనది, పునర్నిర్మాణం చేసుకున్న మొదటి వార్షికోత్సవమని తెలియపరుస్తూ ఆ స్వర్ణలింగేశ్వర స్వామి యొక్క కరుణా కటాక్షములు పొందేందుకు సింహపురి ప్రజలందరూ కూడా విచ్చేసి ఆ స్వామివారిని దర్శించి కార్తీక పౌర్ణమి కార్యక్రమమే కాకుండా కార్తీక మాసం అంతా కూడా ఆ దేవదేవుని దర్శించేందుకు భక్తులందరినీ ఆహ్వానిస్తున్నాం.